హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ sravana sandhya. ఇవాళ మనం దసరా రోజున చేసే ఒక చాలా ప్రత్యేకమైన సంప్రదాయం Jammi Puja, జమ్మి ఇచ్చిపుచ్చుకోవడం గురించి అయితే చూద్దాం. దసరా రోజున అండి Vijayadashami సందర్భంగా ప్రతి ఒక్కరు జమ్మి చెట్టుకైతే పూజ చేస్తారండి. ఈ జమ్మి చెట్టు వచ్చేసి మంచిర్యాల జిల్లాలోని తిలక్ నగర్లో హనుమాన్ టెంపుల్ వద్ద ఇంటి ముందు రావి చెట్టు దగ్గర అయితే జమ్మి చెట్టు అయితే లేదండి. జమ్మి చెట్టు కొమ్మ ఉంటుంది కదా, అక్కడ తీసుకొచ్చి అయితే పెట్టారు. మహాభారతంలో పాండవులు ఏంటంటే తమ ఆయుధాలను జమ్మి చెట్టు కింద అయితే దాచైతే వెళ్తారట అండి. ఈ జమ్మి చెట్టు అనేది విజయానికి సంకేతం. అయ్యగారండి సాయంత్రం ఆరు గంటలకైతే జమ్మి చెట్టు దగ్గర పసుపు, కుంకుమ, గంధము పూలతో అయితే పూజ అయితే చేశారండి. ఇద్దరు భార్యాభర్తలను కూర్చోబెట్టి వాళ్ళతో అయితే పూజ చేశారు. చాలామంది భక్తులు అయితే ఉండే అండి. ఆ టైంకి నేనైతే వీడియో తీయలేకపోయా. ఆ టైంకి నేను స్నానానికి వెళ్ళి ఇంట్లో దీపాలు అయితే ముట్టించుకొని వచ్చే వరకు పూజ అయిపోయింది. అక్కడ ఉన్న భక్తులందరూ వెళ్ళిపోయారన్నమాట. అక్కడ అయ్యగారు అయితే జమ్మి చెట్టు దగ్గర మంత్రాలు కూడా చదివాడండి. ఆ మంత్రాలకి అర్థమైతే నాకు మైక్లో అయితే వినిపించింది. మంత్రాలకు అర్థం ఏంటంటే జీవితంలో అడ్డంకులనన్నీ తొలగించి విజయాన్ని అయితే ప్రసాదించాలి అని. సంస్కృతంలో పద్యం ఉంటుంది కదా అని మనకు అంతగా పద్యాలు రావనుకోండి.
మళ్ళీ సంవత్సరం వచ్చి పిల్లతోటి రావాలి నా దగ్గరికి. నా కోరుకున్నది అదే.
పిల్లతోనత్త పిల్లగాంతోనత్త
ఏదంటారు పర్వాలేదు నాకు.
తమ్ముడు ఎటు పోయిండు?
ఆయన ఎక్కడ పొద్దున అన్నం తిన్నలే.
అన్నం తినలే. నువ్వు పెట్టినావా పెట్టలేవా మా తమ్ముడికి? దావత్ అడుగు ఉంటాడు, నువ్వు పప్పు చారు తినమని ఉంటావు అంతే.
పోయిన సోమవారం అంటున్న పప్పుచారు మరి
ఇంకా ఉన్నదా? అరే
ఇగో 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 నీకు ఇస్తాను.
ఏ అవసరం లేదు.
పెట్టి పెట్టి పెట్టుకో పెట్టు పెట్టుకో. అబ్బా
నీ కాలు మొక్కాలనా?
మొక్కాలి. ఏ లేదు లేదు, నువ్వు మొక్కాలి. మొక్కు మొక్కు. అరే మొక్కండి.
అత్తమ్మా అత్తమ్మా అత్తమ్మా
పట్టు, నీ బిడ్డ ఆశపడతాను కదా, పట్టు
సిగ్గు సిగ్గుపడుతుంది, మొక్కుతుంది.
కాలు మొక్కుతాడు చెప్పింది, కాలు పడుతుంది,
ఏ మొక్కని, ఏం కాదు మొక్కని.
పట్టు.
కాళ్ళకి తెలుస్తుంది.
ఖాళీ అంటావా? ఏ అట్లాంటిది కాదమ్మా.
నల్లారమ్మా.
నీ బిడ్డ ఆశ ఎందుకు నేను చూడ చూడగొట్టాలి.
అంతే అంతే, బిడ్డ ఏం తినాల్సిందే.
మేము అగ్గించుకోవద్దా?
అమ్మ కాదు.
నా బిడ్డలు ఎప్పుడు ఇట్లా సంతోషంగా ఉండాలి. దానికి ఒకటి ఉన్నాక సంతోషం అయిపోతాయి.
దసరా
చలి ఈ వాతావరణానికి కావచ్చు.
అరే ఎందుకు చూస్తానవరా? ఈమె ఎవరు కొత్త అమ్మ చూస్తానావా?
అంటే ఏమో చేస్తాను మా నాన్నమ్మ అనుకున్నా.
దగ్గర ఉండాలి, లొల్లి పెట్టుకోవాలి, లొల్లికి లొల్లే.
లొల్లి పెట్టుకుంటా చేసుకుంటాం మీ హక్కు మీకే.
మంచిగా.
అవ్వ, నీ బిడ్డల చదువు మంచిగా కావాలి, మీ బిడ్డలకు మంచి అల్లులు రావాలి,
సరే, నువ్వు ఎప్పటికీ అలా చేసి నీకు
అల్లుళ్ళు రావాలి మంచిగా.
చదువు రావాలి, అల్లులు రావాలి, మంచి వాళ్ళు సక్కడోళ్ళు.
చదువుకున్నా అన్ని లేకున్నా.
ఎప్పటికి ఇట్నే ఉండాలి మంచిగా సంతోషంగా.
జమ్మాకులండి మన స్నేహితులకి, బంధువులకి, మనకి తెలిసిన వాళ్ళకి అండి, మనకి ఇష్టమైన వాళ్ళకి కూడా జమ్మి అనేది తీసుకెళ్ళి పెద్దవాళ్ళకి జమ్మి అయితే ఆకైతే ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకోవాలండి. వాళ్ళు మనకి తగ్గట్టుగా బ్లెస్సింగ్స్ అయితే ఇస్తారన్నమాట. మనం చిన్న వాళ్ళకి మనం బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, మనకి పెద్దవాళ్ళు బ్లెస్సింగ్స్ అయితే ఇస్తారండి. అలాగే జమ్మి ఆకును సువర్ణం, బంగారం అని అయితే అంటారండి. అందులో కొంతమంది కామెడీ కూడా చేస్తారండి. మాకు ఇంత తక్కువ బంగారమా, మాకు ఎక్కువ బంగారం కావాలి అలా అంటారు. మనం పెద్దవాళ్ళకి ఎవరికి అయినా జమ్మి పెడితే చాలండి, వాళ్ళు నీకు మంచి జరగాలి, విజయం జరగాలి, నువ్వు అనుకున్న పనులన్నీ జరగాలి, నువ్వు కోరుకున్నవన్నీ జరగాలి, నీకు శుభం కలుగుగాక అలా అందరు ఆశీర్వదిస్తారన్నమాట. అంతేకాదండి, మనం అందరితో కలిసినప్పుడు మనకే తెలియకుండా మన మొహంలో ఒక స్మైల్ అనేది వచ్చేస్తుంది. పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మనకి లోపల ఏమైనా బాధలు ఉన్నా కూడా అవి మర్చిపోయి హ్యాపీగా అయితే ఉండొచ్చు ఆ ఒక్క సెకండ్ అయినా కూడా.
మీకే
ప్రతి దసరా రోజున అండి జమ్మి చెట్టుకు పూజ చేసి బ్లెస్సింగ్స్ తీసుకుంటే Jammi Puja చేసినందుకు కూడా మనకి ఆనందం, ఐశ్వర్యం, శాంతి అయితే కలుగుతుందట అండి.
ఏం
అన్నిటికంటే విజయాన్ని కూడా వరిస్తుందంట.
ఉందాం, అందరం కలిసి ఉండాలి మంచిగా.
ఆ, అంతే, మంచిగా కలిసి ఉండాలి.
ఎప్పటికి అందరం కలిసి ఉండాలి మంచిగా.
మళ్ళీ ఎప్పుడు వచ్చే సంవత్సరం కూడా రావాలి.
అంతే. అట్టుడే అదే అంటాను, ఎప్పటికి రావాలి గిట్లనే అంటాను.
అదే కాలే పని.
మీరు కూడా అండి ప్రతి సంవత్సరం మీ కుటుంబం, మీ ఫ్రెండ్స్తో కలిసి Jammi Puja చేసి ఆనందంగా అయితే పండుగనైతే సెలబ్రేట్ చేసుకోండి.
హ్యాపీ దసరా. పట్టు చీరల్లో చందమామ పాట.
హ్యాపీ దసరా.
హ్యాపీ దసరా పాట అంటే వాడు వాళ్ళ వాయిస్ ఉండదంటే కళ్ళు తిరిగి పడిపోతారు.
వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. అంతేకాకుండా అందరికీ హ్యాపీ దసరా.
హ్యాపీ దసరా. ఇప్పటికి ఇలానే ఉండాలని.
మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు సుమలత.